నా పేరు గొరిపాటి సాంబయ్య అండి. నేను పెద్ద గొరిపాటి సాంబయ్య, పెద్దపవని గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా గతంలో రెండుసార్లు చేశాను, ఇప్పుడు మూడోసారి కూడా చేస్తున్నాను.
దగ్గర పెట్టు.
పార్టీ వచ్చినప్పటి నుంచి పార్టీ కింద క్యాడర్ నుంచి పార్టీని బలోపేతం చేస్తా స్థానికంగా మా పెద్దపవని పంచాయతీలో గతంలో మొన్న వైఎస్ఆర్సీపీకి ఆరు వందలు మెజార్టీ వచ్చింది. నిన్న మేము కార్యకర్తలందరినీ కలుపుకొని కష్ట కష్టపడి ఐదు సం రెండు మూడు మాటలు మా మీద కేసులు పెట్టించుకొని అన్నీ కష్టపడి మళ్ళీ నాలుగు వందల యాభై మా పంచాయతీలో మెజార్టీ తెప్పించి ఎమ్మెల్యేకి ఘనంగా చేశాము.
అంటే పంతొమ్మిది ఎన్నికల్లో వైసీ వైఎస్ఆర్సీపీకి మెజారిటీ వచ్చింది, ఇరవై నాలుగులో టీడీపీకి మెజారిటీ.
ఆరు వందల చిల్లర ఇక్కడ టీడీపీ మెజార్టీ తెప్పించాము.
ఓకే.
ఇక్కడ అన్ని కమ్యూనిటీ అన్ని కమ్యూనిటీస్లో బాగా యాక్టివ్గా తిరిగి చేసినాము. కానీ ప్రజెంట్ వచ్చినాకేందంటే ఆ రోజు మేము పార్టీ బలోపేతం కోసం ఎవరైతే అవతల వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి కొంతమందిని మన పార్టీలో చేర్చుకున్నాము. వాళ్ళు వాళ్ళ పెత్తనం ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది. అనాది నుంచి పార్టీ కోసం ముప్పై నలభై సంవత్సరాల నుంచి పట్ట కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీలో ప్రతి వాళ్ళకి అడ్డం తిరిగి మాట్లాడి చేసిన కార్యక కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఈరోజు ఒకరు సైలెంట్గా ఉండాల్సి వస్తుంది.
కార్యకర్తలు కూడా తక్కువగా ఉన్నారు.
కార్యకర్తలు కూడా గతంలో ఉన్న కార్యకర్తలు నిరుత్సాహపడి ఉన్నారు. దీనికి రేబోయే రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా పార్టీ అనాది నుంచి పార్టీలో ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఖర్చు పెట్టుకున్నారు, ఎవరు పార్టీ బలోపేతానికి కష్టపడ్డారని తెలుసుకొని ఎమ్మెల్యే గారు కానీ, రేపు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ పైనుంచి ఈరోజు మళ్ళా రేపు వైసీపీ గవర్నమెంట్ వస్తే వాళ్ళు ఈ మొన్న వచ్చిన వాళ్ళు ఉంటారని గ్యారంటీ లేదు. కానీ ఈ క్యాడర్ అనేది నిరుత్సాహపడినా మళ్ళీ రేపు మళ్ళీ యాక్టివ్ కావాల్సింది ఈ పార్టీ క్యాడరేను. కాబట్టి అది మనసులో పట్టుకుని పార్టీ కార్య అనాది నుంచి పార్టీకి కనిపెట్టుకున్న కార్యకర్తల్ని స్థానిక సంస్థల్లో సంస్థ సంస్థలో కానీ రేపు గౌరవంగా వాళ్ళకి గౌరవం దక్కితే మళ్ళా పార్టీ యథాస్థితిగా గౌరవం ఉంటుంది. ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారో పోతారో నమ్మకం ఉండదు. కానీ అనాది నుంచి పార్టీకి ఉన్న వాళ్ళు మటుకు వాళ్ళు అట్నే కనిపెట్టుకుంటారు. కాకపోతే కార్యకర్తలు నిరుత్సాహం ఉన్నారు. దాన్ని ఆశించి ఎమ్మెల్యే గారు అందరూ సమిష్టి కృషితో పార్టీని ప్రతి మా పెద్ద పొలంలోనే కదా ప్రతి గ్రామంలో కూడా పార్టీ మారి ఈరోజు వచ్చి వాళ్ళు హుషారుగా ఉంటున్నారు. అనాది నుంచి పార్టీలో ఉన్న వాళ్ళు క్యాడర్ అసంతృప్తితో ఉన్నారు. ఆ అసంతృప్తిని ఒకరు మెరుగుపరచాల్సింది అని ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ద్వారా పోతే మా చంద్రబాబు నాయుడు కానీ పార్టీ అధ్యక్షులకు కానీ లోకేష్ గారు కానీ లోకేష్ గారు ఈ విషయంలో మటుకు ఒకరు అన్ని కార్యక్రమాలు అన్ని సూపర్ సిక్స్ని ఇంత సూపర్గా చేస్తున్నారు. సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ నెరవేర్చారు. ప్రజల్లో రైతు సంక్షేమం, రైతు ఇది ఇచ్చినాక బాగా జనాల్లో కానీ అమ్మ ఒడి వేసినాక కానీ రైతుకి ఇరవై వేలు ఇది రైతు భరోసా చేసినా కానీ ఈ కార్యక్రమాల్లో బాగా పార్టీ అంత free మహిళలకు ఫ్రీ బస్సు ఇవన్నీ ఇచ్చినాక పార్టీలో ఒక్కరు అంతకుముందు అసంతృప్తి ఉన్నా మళ్ళీ ఒక్క ఒక్క పెన్షన్లు కానీ మళ్ళీ ఒక్కరు పెంచగలిగితే పార్టీ మళ్ళా పూర్వభయం అనేది తెచ్చుకోగలుగుతుంది.
Free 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 bus free bus
స్థానిక సంస్థలన్నీ ఘంటాపథం కూడా మనం కైవసం చేసుకుంటామని తెలియజేస్తున్నాను.
సార్, మరి మీరు ప్రజల్లో నిత్యం ఉంటున్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ప్రజలకు కావాల్సింది ఏంటి? ప్రజల డిమాండ్లు ఏంటి?
ప్రజలు పెన్షన్కి ప్రతి మేము గ్రామ వార్డుల్లో పోయినప్పుడు పెన్షన్లు పెన్షన్లు అడుగుతున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకు బీసీలకి యాభై సంవత్సరాలకి అన్నారు. కనీసం అరవై సంవత్సరాలకైనా ఈరోజు పెన్షన్ ఇవ్వగలిగితే ప్రతి వాళ్ళు పెన్షన్ కాడ ఒక ప్ర ప్రతి బూత్లోకి పోయినా కూడా ముందు పెన్షన్లు ఇవ్వలేదు పెన్షన్లు ఇవ్వలేదు అంటున్నారు. అది ఒకటి. పోతే హౌసింగ్ అనేది జగనన్న కాలనీ అనేది తీసుకుపోయి ఊరవతల పనికి రాని ఒక్క సెంట్లో ఇచ్చారు. అది నిరుపయోగంగా ఈరోజు వంద వంద నూట ఇరవై గేళ్ళు జగనన్న కాలనీ కంటే ఒక్క దాంట్లో కూడా చేరేవాళ్ళు. ఆల్రెడీ తీసుకొని కట్టినవి కూడా పడిపోయే శిథిలావస్థకి చేరినాయి. అక్కడ రోడ్లు లేవు, వస్తువులు లేవు. మారుమూల జ రాజకీయ నాయకుల లబ్ధి కోసం అది ఆ రోజు జగనన్న కాలనీ పెట్టారు. కానీ ప్రజలు ఎవరు దాంట్లో నివాసం ఉండటానికి కూడా ఇష్టపడటం లేదు. కనీసం మూడు సెంట్లు స్థలం ఇచ్చి మనం చంద్రబాబు గారిని కానీ ఇల్లు ఇల్లు సక్రమంగా కట్టుకుంటే ప్రతి వారు ఇల్లు కట్టుకునే దానికి ఆశాభావంగా ఉన్నారు. అదే మూడు మూడు సెంట్ల నుంచి ఒక ఐదు లక్షలుగా కానీ మినిమం ఇస్తే ప్రతి వారికి అందుబాటులో ఈరోజు కాస్ట్ ఆఫ్ లివింగ్ని బట్టి ఎక్కువగా ఖరీదు అవుతుంది. కానీ కనీసం ఐదు లక్షలు ఇస్తే కొంత చేదోడు వాదోడుగా వాళ్ళు వేసుకొని కట్టుకొని హ్యాపీగా ఉంటారు. కాబట్టి కాలనీలో ప్రతి వాళ్ళు అడుగుతున్నారు. పోతే మౌలిక వసతుల్లో రోడ్లు, డ్రైనేజీలు ఒక విలేజ్లో డ్రైనేజీలో ఒక బాగా ఇబ్బందిగా ఉన్నాయి. సీసీ రోడ్లు చాలా వరకు మన గవర్నమెంట్ వచ్చినాక వేసుకోగలిగాము. ప్రతి విలేజ్లో మండలంలో ఎమ్మెల్యే గారు బాగా కృషి చేసి సీసీ రోడ్లు తెచ్చారు. కానీ అది డ్రైనేజ్ వ్యవస్థ ఒక ప్రతి విలేజ్లో ఇబ్బందిగా ఉంది. విలేజ్లో అది ఒక డ్రైనేజ్ సీసీ రోడ్లు చేస్తే డ్రైనేజీలు చేస్తే బాగానే ఉంటుంది. ఒక శానిటైజర్ ఇప్పుడు మున్సి పంచాయతీల్లో కూడా పంచాయతీ గ్రాంట్ల కింద వచ్చేటప్పటికి ఈ శానిటేషన్ కూడా ఒక ఇబ్బందిగా ఉంది. అది కూడా ఒకరు హ్యాపీగా చేస్తే జనాలు ఒకరు హ్యాపీగా ఉంటారు. మెయిన్గా పెన్షను, హౌసెస్
కాలనీ.
హౌసెస్ వస్తే జనాలు హ్యాపీ. ఇంతకన్నా మంచి ఫలితాలు కూటమి ప్రభుత్వం వచ్చినాక బాగా చేస్తున్నారు. ఈ అవకాశం ఉపయోగించుకొని బాగా మంచి మంచి ప్రోగ్రాలు తెచ్చి ఈ రైతు భరోసా కేంద్రాలు వచ్చారు. కానీ మే ఇంకోపోతే మాది పెద్దపవని మేజర్ మేజర్ పంచాయతీ. ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటళ్ళు ఒక గతంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి ఇచ్చారన్నారు. స్థలం సేకరించలేక ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఈ గవర్నమెంట్లో గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇక్కడ వస్తే కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ మేజర్ అనేక అన్ని కులాలు లేబర్ కులాలు తక్కువ కులాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక హాస్పిటల్ ఇస్తే బాగుంటుందని మా నిర్ణయం. ఒక డాక్టర్ పోస్ట్ అలాట్ చేసి ఇక్కడ హాస్పిటల్ కట్టిస్తే చుట్టుపక్కల ఈ గ్రామానికి పది విలేజ్ల్లో వచ్చి పోతూ రైతులు ఉంటారు. రైతులు కానీ లేబర్ కానీ ఇవి వచ్చేస్తుంటారు. ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మించిస్తే బాగుంటుందని మా ఎమ్మెల్యే గారికి, లోకేష్ గారికి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
సార్, మరి సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అన్ని మీరు అమలు చేస్తున్నారు. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చింది ప్రజలకి. కానీ మరి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి ఏం చేస్తున్నారో చెప్పండి.
రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు పోలవరంని గతంలో వైసీపీ గవర్నమెంట్లో వెనకపోయిన అమరా అమరావతి కానీ పోలవరం ప్రాజెక్టు కానీ మళ్ళీ చంద్రబాబు వచ్చినా కూడా శరవేగంగా దూసుకెళ్ళిపోతుంది. ఈ అభివృద్ధి కళ్ళకు కట్టినట్టు చంద్రబాబు నాయుడు, లోకేష్ పడ్డ కష్టం ఇక ఏ ముఖ్యమంత్రి పడడేమో కానీ అనిపిస్తుంది. వాళ్ళ కష్టదగ్గ ఫలితం ఇప్పుడు కనపడుతుంది. ఇతర ఇతర రాష్ట్రాల్లో నుంచి పెట్టుబడులు మన రాష్ట్రానికి పక్కనున్న బెంగళూరు కానీ మద్రాసు కానీ కాదని మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. చంద్రబాబు, లోకేష్ గారి చొరవ, వాళ్ళు చేసే కష్టం ఫలితాన్ని మన మన పిల్లలు, మన భవిష్యత్తు, మన ఉద్యోగ మన పిల్లలు ఎన్నో ఉద్యోగాలు ఇతర దేశాలకు పోయి మన పిల్లలు ఎక్కడెక్కడో బతుకుతున్నారు. అదే అమరావతి మరలా శరవేగంగా పుంజుకొని ఐటీని కానీ వై విశాఖపట్నం కానీ IT కానీ ఇదైతే ఇతర దేశాలకు పోయి ఇతర రాష్ట్రాలకు పోయి మన పిల్లలు బతుకుని మన కళ్ళ ముందే ఉండి మనకి ఎంతో ఉపయోగపడతారని ఆశించుకుంటూ ఈ ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇంకా ఇప్పటికే చాలా కంపెనీలు తీసుకొచ్చారు. ఇంకా కంపెనీలు తీసుకొచ్చి మన పిల్లల్ని ఇతర రాష్ట్రాల్లో కాకుండా ఇతర దేశాలు కాకుండా మన అమరావతి మన పరిధిలో మన కళ్ళ ముందు ఉంచుతారని ఆశిస్తున్నాము.